హాయ్ అండి, నేను Venu. Welcome to Venu infinity. ఇక్కడ చూస్తున్నారు కదండి, రెండు బీర మొక్కలు అయితే ఉన్నాయి. ఇది చూసారా, మా చిట్టి బీరపాదు పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్టుగా ఉంది చూడండి. దీని పిందెలు చూసారా ఎన్ని వచ్చాయో. ఫీమేల్ ఫ్లవర్స్ అయితే చాలా వచ్చాయండి, చూసారా. కానీ ఇది ఎంత పాదుందో చూడండి ఒకసారి. కనీసం పందిరి పైకి కూడా ఎక్కలేదండి. అసలైతే ఇప్పుడు మనం ఫీమేల్ ఫ్లవర్స్ ఎంకరేజ్ చేయకూడదు, కానీ నేను 2 డేస్ పైకి వెళ్ళలేదండి. వెళ్ళి చూసేసరికి చక్కగా ఇలా పిందెల కింద అయితే మారిపోయాయండి. ఇక దాన్ని తీయలేకపోయాను. ఎలా ఉంది?